రాష్ట్రంలో అమలయ్యే విధంగా ప్రభుత్వం కింద ప్రయత్నం చేస్తే నిజంగా విద్యార్థుల లోపల చాలా మార్పు జరుగుతుంది. ఎందుకంటే నూతన జాతీయ విద్యా విధానాన్ని ఒకసారి చూసుకున్నట్టయితే పిల్లల లోపల గతంలో ఒక దశాబ్దాల తరబడి ఉన్నటువంటి సిలబస్ లో కాలానికి అనుగుణంగా మార్చినట్టయితే పిల్లల లోపల మోరల్ వాల్యూస్ ఎక్కువ ఇంప్రూవ్ అవుతాయి, నైపుణ్యతతో కూడినటువంటి విద్యను అందించే అవకాశం ఉంటది. మరి యువత తప్పుదోవ పట్టకుండా పిల్లలకు మంచి కేరింగ్ గైడెన్స్ కూడా అందులో పొందుపరచడం జరిగింది. మరి ఈ విధమైనటువంటి నూతన జాతీయ విద్యా విధానాన్ని అమలుపరిచే విధంగా ఇక్కడ చట్టసభల్లో ఉన్నటువంటి శాసనసభ్యులు సంజయ్ కుమార్ కానివ్వండి, పట్టభద్రులు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ జీవనన్న కానీ ఆ విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, నిజంగా మన అందరి అదృష్టం ఏదైతే మన ఈరోజు మనకు ఉన్నటువంటి సమస్యల విషయానికి వచ్చినట్టయితే మనకు స్థానికంగా ఏదైతే 317 జీవో ద్వారా ఇబ్బందులు ఎదుర్కొన్నామో ఆ విషయాన్ని ఎమ్మెల్సీ గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు, అదేవిధంగా ఫేస్ యాప్ ద్వారా టైం చాలా కాలయాపన జరుగుతుంది, పిల్లలకి పాఠశాలలో విద్యను అందించలేకపోతున్నాం అనగానే వారు చట్టసభల్లో ఈ అంశాన్ని లేవనెత్తారు. ఈ విధంగా ఈ సందర్భంగా జీవన్ రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో విద్యను అందించడం మాకున్నటువంటి టైము విద్యేతర పనులకే సరిపోతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఆ విధమైనటువంటి సమయం వృధా కాకుండా మాకున్నటువంటి ఇతరితర పనులు తగ్గే విధంగా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, టైం వృధా అవుతుంది. అదేవిధంగా ఫేసాప్ కానివ్వండి, పిల్లల్ని పొద్దున్న అటెండెన్స్ ఫోటో ద్వారా అటెండెన్స్ తీసుకోవడం ఆ విషయం కానివ్వండి, కొత్త కొత్త FLN ఉన్నతి లాంటి కొత్త కొత్త స్కీమ్స్ తీసుకొచ్చి ఉపాధ్యాయుల ద్వారా విద్యార్థుల మీద రుద్దడం ద్వారా చాలా ఇబ్బంది అవుతుంది, టైం వృధా అవుతున్నది, పిల్లలకు న్యాయం చేయలేకపోతున్నాం అని చెప్పేసి బాధపడుతున్నాం. కాబట్టి ప్రజాప్రతినిధులు ఇది యంత్రాంగం దృష్టికి తీసుకెళ్లి, అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఈ విధానాల్లో మార్పు తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు. జై హింద్, భారత్ మాతాకి జై.
జగిత్యాల శాఖకు సంబంధించి కాలమాని ఏదైతే క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహింపజేస్తున్నారో ఈ కార్యక్రమ నిర్వాహకులు సభాధ్యక్షులు భువనగిరి దేవయ్య గారు, కార్యక్రమ ముఖ్య అతిథులు, స్థానిక మిత్రులు, ముఖ్యంగా తపస్ శాఖ చెందినటువంటి ఉపాధ్యాయ సోదరులు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ 2024 నూతన సంవత్సరంలో ఇటు ఉపాధ్యాయ సమస్యలే కానీ ఇలా విద్యకు సంబంధించినటువంటి ఏదైతే మనం ఇబ్బందులు ఎదుర్కొంటున్నామో వెనటికి పరిష్కారం లభిస్తుంది అనేటువంటి ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తుంది.
రాష్ట్రంలో అమలయ్యే విధంగా ప్రభుత్వం కింద ప్రయత్నం చేస్తే నిజంగా విద్యార్థుల లోపల చాలా మార్పు జరుగుతుంది. ఎందుకంటే నూతన జాతీయ విద్యా విధానాన్ని ఒకసారి చూసుకున్నట్టయితే పిల్లల లోపల గతంలో ఒక దశాబ్దాల తరబడి ఉన్నటువంటి సిలబస్ లో కాలానికి అనుగుణంగా మార్చినట్టయితే పిల్లల లోపల మోరల్ వాల్యూస్ ఎక్కువ ఇంప్రూవ్ అవుతాయి, నైపుణ్యతతో కూడినటువంటి విద్యను అందించే అవకాశం ఉంటది. మరి యువత తప్పుదోవ పట్టకుండా పిల్లలకు మంచి కేరింగ్ గైడెన్స్ కూడా అందులో పొందుపరచడం జరిగింది. మరి ఈ విధమైనటువంటి నూతన జాతీయ విద్యా విధానాన్ని అమలుపరిచే విధంగా ఇక్కడ చట్టసభల్లో ఉన్నటువంటి శాసనసభ్యులు సంజయ్ కుమార్ కానివ్వండి, పట్టభద్రులు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ జీవనన్న కానీ ఆ విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, నిజంగా మన అందరి అదృష్టం ఏదైతే మన ఈరోజు మనకున్నటువంటి సమస్యల విషయానికి వచ్చినట్టయితే మనకు స్థానికంగా ఏదైతే 317 జీవో ద్వారా ఇబ్బందులు ఎదుర్కొన్నామో ఆ విషయాన్ని ఎమ్మెల్సీ గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు, అదేవిధంగా ఫేస్ యాప్ ద్వారా టైం చాలా కాలయాపన జరుగుతుంది, పిల్లలకి పాఠశాలలో విద్యను అందించలేకపోతున్నాం అనగానే వారు చట్టసభల్లో ఈ అంశాన్ని లేవనెత్తారు. ఈ విధంగా ఈ సందర్భంగా జీవన్ రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో విద్యను అందించడం మాకున్నటువంటి టైము విద్యేతర పనులకే సరిపోతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఆ విధమైనటువంటి సమయం వృధా కాకుండా మాకున్నటువంటి ఇతరితర పనులు తగ్గే విధంగా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, టైం వృధా అవుతుంది. అదేవిధంగా ఫేస్ యాప్ కానివ్వండి, పిల్లల్ని పొద్దున్న అటెండెన్స్ ఫోటో ద్వారా అటెండెన్స్ తీసుకోవడం ఆ విషయం కానివ్వండి, కొత్త కొత్త FLN ఉన్నతి లాంటి కొత్త కొత్త స్కీమ్స్ తీసుకొచ్చి ఉపాధ్యాయుల ద్వారా విద్యార్థుల మీద రుద్దడం ద్వారా చాలా ఇబ్బంది అవుతుంది, టైం వృధా అవుతున్నది, పిల్లలకు న్యాయం చేయలేకపోతున్నాం అని చెప్పేసి బాధపడుతున్నాం. కాబట్టి ప్రజాప్రతినిధులు ఇది యంత్రాంగం దృష్టికి తీసుకెళ్లి, అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఈ విధానాల్లో మార్పు తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు. జై హింద్, భారత్ మాతాకి జై.
జగిత్యాల శాఖకు సంబంధించి కాలమాని ఏదైతే క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహింపజేస్తుండ్రో ఈ కార్యక్రమ నిర్వాహకులు సభాధ్యక్షులు భువనగిరి దేవయ్య గారు, కార్యక్రమ ముఖ్య అతిథులు స్థానిక మిత్రులు, ముఖ్యంగా తపస్ శాఖ చెందినటువంటి ఉపాధ్యాయ సోదరులు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ 2024 నూతన సంవత్సరంలో ఇటు ఉపాధ్యాయ సమస్యలే కానీ ఇలా విద్యకు సంబంధించినటువంటి ఏదైతే మనం ఇబ్బందులు ఎదుర్కొంటున్నామో వెనటికి పరిష్కారం లభిస్తుంది అనేటువంటి ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తుంది. జగిత్యాల శాఖకు సంబంధించి కాలమాని ఏదైతే క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహింపజేస్తుండ్రో ఈ కార్యక్రమ నిర్వాహకులు సభాధ్యక్షులు భువనగిరి దేవయ్య గారు, కార్యక్రమ ముఖ్య అతిథులు స్థానిక మిత్రులు, ముఖ్యంగా తపల్ శాఖ చెందినటువంటి ఉపాధ్యాయ సోదరులు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ 2024 నూతన సంవత్సరంలో ఇటు ఉపాధ్యాయ సమస్యలే కానీ ఇలా విద్యకు సంబంధించినటువంటి ఏదైతే మనం ఇబ్బందులు ఎదుర్కొంటున్నామో వెనటికి పరిష్కారం లభిస్తుంది అనేటువంటి ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తుంది చెప్పి చెప్పాలి తప్పదు. మరి అటువంటి ప్రధాన పాత్ర పోషించేటువంటి విద్య అమలు చేసేటువంటి బాధ్యత ఉపాధ్యాయ సోదరులపై ఉంటుంది, ఉపాధ్యాయ మిత్రులపై ఉంటుంది. మరి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేది ఏదైతుందో ముఖ్యంగా ఆనాడు ఇది ఏ విద్యార్థులను ఈ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం వైపు మళ్లింపు చేసింది ఉపాధ్యాయ సోదరులు అని చెప్పి చెప్పక తప్పదంట. అంటే రాష్ట్ర ఏర్పాటుతో ఏదైతుందో మన ఈ తెలంగాణ ప్రాంతంలో నెలకొనబడి ఉన్నటువంటి సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. మరి నిరుపేద వర్గాలకు అందరికీ కూడా ఏదైతుందో ఉన్నత వర్గాలతో పాటుగా సమానమైనటువంటి విద్యా అవకాశాలు కల్పింప చేయబడతాయి. దాంతో మరి భావి జీవితం ఏదైతుందో మెరుగైన రీతిలో తీర్చిదిద్దబడుతుంది అనేటువంటి ఒక భావం. అట్లా నిరుద్యోగ యువతకు సంబంధించి ఉద్యోగ అవకాశాలు మెరుగవుతాయి అందరికీ. అంటే ప్రభుత్వ పరంగానే కాకుండా ఉపాధి అనేది వారికి ఒక హక్కుగా కల్పింపజేయబడడం జరుగుతుంది, అమలు చేయబడుతుంది అనే ఒక భావనతోని మరి రాష్ట్ర ఏర్పాటు ఉద్యమాన్ని బలోపేతం చేయటం, మరి రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. రాష్ట్రం ఏర్పడ్డ గత దశాబ్ద కాలంలో సరే ఇతర అంశాలు ఏ విధంగా ఉన్నా కానీ విద్యకు సంబంధించి మాత్రం ఏదైతుందో మనం ఆశించిన ఫలితాలు పొందలేకపోయినా అని చెప్పక తప్పదని చెప్పండి. మరి మిత్రులు అన్నట్టు వాస్తవంగా రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేశారు. రెసిడెన్షియల్ స్కూల్సే కానీ కొంతమేరకు ఇతరత్ర సౌకర్యాలు కల్పించాలని ప్రయత్నం చేసినప్పటికీ ప్రభుత్వ పాఠశాల నిర్వహణలో మాత్రం ఏదైతుందో మనం ఆచరణలో మనం ఆశించిన ఫలితాలు పొందలేకపోయినా అని చెప్పక తప్పదంట. మనం ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేసుకోగలిగినప్పుడు మాత్రమే నిరుపేద వర్గాల వారికి అందరికీ ఏదైతుందో విద్యను అందుబాటులో తీసుకొచ్చినటువంటి వారు అవుతామని చెప్పండి. అసలు రేషనలైజేషన్ ప్రక్రియ అనేది ఏదైతుందో పాఠశాలలో విద్యార్థుల సంఖ్య తగ్గిపోతుంది. మరి తగ్గిపోవడానికి కారణం ఏంటి? బోధన అనేది ఏదైతుందో దాన్ని మనం అంటే మెరుగైన రీతిలో ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా, అంటే వాస్తవం చెప్పాలంటే టీచింగ్ స్టాఫ్ మన ప్రభుత్వ పాఠశాలల్లో ఎంత ఉత్తీర్ణత క్రీమ్ ఉంటుందో మీ ప్రైవేట్ పాఠశాలలో ఉంటుందో చెప్పండి. ప్రభుత్వ పాఠశాలల్లో ఉద్యోగ నియామకపు అవకాశాలు లభించని వారు మాత్రమే ప్రైవేట్ పాఠశాలలు. మన టీచింగ్ ఆ బోధన మెలకువలు ఏదైతుందో మన దగ్గర ఉన్నంత వాళ్ళ దగ్గర లేవు. కానీ మనకు విశ్వాసం కలిగించలేకపోతున్నాం. ఆ విశ్వాసం కల్పింప చేయవలసిన బాధ్యత ఇటు బోధనా సిబ్బందిది, అటు ప్రభుత్వాన్ని కూడా చెప్పండి. ఇప్పుడు మిత్రులు అన్నారు, పాఠశాల పర్యవేక్షణకు విద్యాశాఖ అధికారులు ప్రధానమే, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ప్రధానమని చెప్పండి. అది మీ కామన్ సర్వీస్ రూల్స్ అది ఏంటో ఏమో కానీ అది ఇప్పటికీ అది ఎందుకు అమలు నోచుకోలేకపోతుందని ఎవరికి అర్థం కాని అంశం అని చెప్పండి. మీరు రాష్ట్రపతి ఆమోదం పొందిండ్రు, రాష్ట్రపతి ఆమోదం పొందిన తర్వాత కూడా మళ్ళీ ఇంకెందుకు నిలిచిపోయింది, నాకు ఇది అర్థం కాని విషయం అని చెప్పండి. సరే, అది దాన్ని అమలు చేస్తుంది. దానికి తాత్కాలిక పదోన్నతులు మీరు సూపర్ న్యూమరీ పోస్ట్ క్రియేట్ చేస్తారా, లేకుంటే అదనపు బాధ్యతలు ఇస్తారా? ఏ విధంగా అదనపు బాధ్యతలు అంటే టీచర్ హెడ్ మాస్టర్ పోస్ట్ ఇచ్చినట్టు కాదు. You create somebody రేపు భవిష్యత్తులో పదోన్నతి లభించేటువంటి వాడికి మీరు హెడ్ మాస్టర్ పోస్ట్ ఇచ్చేసేయండి. భవిష్యత్తులో ఎంఈఓ పోస్ట్ లభించే వాడికి ఏదైతే ఎంఈఓ బాధ్యత అప్పగించేసేయండి చెప్పండి. ఏదైతే మండల స్థాయిలో పర్యవేక్షణ ఉన్నప్పుడు మాత్రమే మీ పాఠశాలల నిర్వహణ అనేది సక్రమంగా కొనసాగుతుంది చెప్పండి. ఇటు హెడ్ మాస్టర్స్ కానీ అటు ఎంఈఓస్ కానీ ఇవి ఎంతవరకు అయితే మనం నియామకం చేసుకోలేమో మన పాఠశాల నిర్వహణ అనేది ఆశించిన రీతిలో పొందలేమని చెప్పండి. ఇలా ప్రభుత్వం ఏదైనా కానీ, గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఏదైనా ఏదైతుందో బాధ్యత సక్రమంగా నిర్వహించబడాలి. నిర్వహించబడలేకుంటే ఎవరైనా ఏదైతుందో జవాబుదారితనం అనేది వాళ్ళ మెడ మీద కత్తిలా నిలబడతని చెప్పండి. తప్పకుండా నూతన ప్రభుత్వం ఏదైతే కొత్త బాధ్యత చేపట్టింది, గత దశాబ్ద కాలంలో మనం అమలు పొందలేకపోయినటువంటి ఒక అంశాలు ఈ కొత్త ప్రభుత్వం ఏదైతుందో వాటిని అమలు చేస్తుందనే ఒక భావనతోని ఒక మార్పు కోరింది. ఆ మార్పులో భాగంగా ఏదైతుందో కొత్త ప్రభుత్వానికి అవకాశం కల్పించింది. అందరూ కూడా ఏదైతుందో ఎంతో ఆశతో చూస్తున్నారు. ఈ కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం ఏదైతుందో ఇలా పదోన్నతుల ప్రక్రియతో ఈ ఉపాధ్యాయ పోస్టుల ఖాళీలు భర్తీ చేస్తుందని చెప్పారు. దానికి అనుగుణంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో జస్ట్ డే బిఫోర్ ఎస్టర్డే ఈ విద్యాశాఖపై వారు సమీక్షించి ఇలా గతంలో ఏదైతే డిఎస్సి 5,000 పోస్టులు ఇవ్వబడ్డది, రేపు మెగా డిఎస్సి ఏదైతుందో దాదాపు 20,000 పోస్టులు ఇవ్వాలి. పత్రికలు కూడా గమనించని చెప్పండి. It is coming దాదాపు 20,000 పోస్టులకు వస్తుందని చెప్పండి. 20,000 పోస్టులు భర్తీ చేయబడే విధంగా ఈ మెగా డిఎస్సి నిర్వహింపజేయడానికి మరి కార్యక్రమం రూపొందించబోతుందని మనం గమనిస్తామని చెప్పండి. ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసుకోబడగలిగినప్పుడు మాత్రమే ఏదైతుందో బోధన ప్రక్రియ అనేది మనం ఆశించిన మేరకు చేపట్టగలం.
ఇలా రేషనలైజేషన్ ఏమైపోయింది? అది పాఠశాల మూతకు మాత్రమే ఉపయోగపడుతుంది అని చెప్పంటున్నా. పాఠశాలలు మూత కొరకి ఇక్కడ ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చే ప్రతి హ్యాబిటేషన్ లో ఖచ్చితంగా పాఠశాల నిర్మింప చేయాలి, ప్రతి హ్యాబిటేషన్. అంటే అప్పుడు మాత్రం ఏదైతుందో విద్యార్థుల చేరిక కొరకు కూడా మీరు ప్రయత్నం చేస్తారు. మరి పాఠశాల మూతపడడంతో ఏదైతే విద్యార్థుల చేరిక ఇతరత్ర సమీపంలో ఉన్నట్టు ఒక పాఠశాల కానీ లేకుంటే ప్రైవేట్ పాఠశాల పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మన పాఠశాల బడి పునఃప్రారంభించి తెరిస్తే ఏదైతుందో విద్యార్థులు సమకూర్చుకోవాల్సిన బాధ్యత అక్కడ ఉపాధ్యాయులపై కూడా ఉంటుందని చెప్పండి. తప్పకుండా ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలు తిరిగి పునః ప్రారంభించడమే కాదు, చేరికకు సంబంధించి కూడా మనం తగు ప్రయత్నం చేసి పాఠశాల బలోపేతం చేయాల్సిన బాధ్యత కూడా ఇటు ప్రజాప్రతినిధులు కానీ సమాజంపై ఉంది, ఉపాధ్యాయులపై కూడా ఉందని చెప్పండి. దయచేసి మనం కూడా బాధ్యత నిర్వర్తించబడినప్పుడు మాత్రమే అవి కొనసాగుతాయి, ఆశించిన మేరకు ఫలితాలు ఇస్తాయని చెప్పండి. దాంతోపాటు మిత్రులు స్కావెంజర్ సమస్య చెప్పిండ్రు. అంటే వాస్తవం కొద్దిగా ఆశ్చర్యం కలుగుతాయి చెప్పంటున్నా. స్కావెంజర్ వేతనం ఎంత ఇస్తామని కాదే, వేతనం ఎంత ఇచ్చిందాక ఊడ్చేటోడు కావాలి, నీళ్లు తెచ్చేటోడు కావాలి, పిల్లలకి ఏదైతుందో కావాల్సిన ఒక మౌలిక సదుపాయాలు తీర్చిదిద్దేటోడు కావాలి. నేను డెఫినెట్లీ గౌరవ ముఖ్యమంత్రి దృష్టిలో ఈ అంశం ఉన్నది. నేను మొన్న కూడా శాసన మండలి అంశం లేవనెత్తిని చెప్పంటే తప్పకుండా ఏదైతుందో ఈ స్కావెంజర్ సమస్య మీరు పార్ట్ టైం స్వీపర్స్ వాళ్ళు ఏమంటారు ఏమన్నారంటే ఏ పేరు పెట్టి పిలిచినా కానీ రేపు పాఠశాల పునః ప్రారంభంలోపు ఏదైతుందో ఏ విధంగా టీచర్ పోస్టుల భర్తీ కొరకు ప్రక్రియ ఆరంభింప చేయబడడం జరుగుతుందో అట్లాగే ఈ స్కావెంజర్స్ పార్ట్ టైం స్వీపర్స్ అని ఏ పేరుతో పిలిచినా కానీ వాళ్ళ నియామకానికి ప్రతి పాఠశాలకు ఒక స్కావెంజర్ తప్పనిసరి ఉండాల్సిందే. అతను నియమింపజేసుకోబడినప్పుడు మాత్రమే ఏదైతుందో పాఠశాల తీర్చిదిద్దబడగలుగుతుందని చెప్పండి. చర్యలు చేపట్టబడుతుంది అన్నట్టు ఒక భావన కూడా వ్యక్తం చేస్తామని చెప్పండి. వీళ్ళ పెన్షన్ స్కీమ్ అది ఏదైతుందో కేంద్ర ప్రభుత్వ విధి విధానాలు రూపొందడంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం స్వేచ్ఛనిచ్చింది. మనం ఏదైతుందో ఏ పెన్షన్ విధానాన్ని మనం అమలు చేయాలని చెప్పని తలస్తామో ఆ పెన్షన్ స్కీమ్ పోయే అవకాశం రాష్ట్ర ప్రభుత్వాలకు డిస్క్రిషన్ ఉన్నది. వీళ్ళ రాష్ట్రంలో కొత్త ఏర్పడినటువంటి ఒక ప్రభుత్వాలు కొన్ని పోయినాయి కూడా చెప్పంటున్నా. తెలంగాణ ప్రభుత్వం కూడా తప్పకుండా ఏదైతే పెన్షన్ విధానం అనేది ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు భావి జీవితం పట్ల ఒక భద్రత, విశ్రాంత జీవితానికి ఏదైతే ఒక భద్రత అని చెప్పంటున్నా. ఆ భద్రత కల్పింపజేయాల్సిన ఒక బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంటుంది. వీళ్ళ కాంట్రిబ్యూటెడ్ పెన్షన్ స్కీమ్ లో ఇవాళ మన దగ్గర ఏదైతుందో మన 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 ప్రపోర్షనేట్ వేతనం మనం చెల్లిస్తున్నాం. అది ఎక్కడ పోతుంది ఏమైతుందో ఎవరు తెలుస్తలే చెప్పంటున్నా. అది ఎక్కడ ఉంది, ఉందా లేదా, ఏదో డిపాజిట్ చేయబడ్డా కూడా ఎవరు తెలుస్తలే చెప్పంటున్నా. ఇవన్నీ కూడా పరిశీలించాల్సిన అంశాలని చెప్పంటున్నా. తప్పకుండా ఏదైతుందో ఇన్ ప్రిన్సిపల్ ఇక్కడ సిపిఎస్ విధానాన్ని ఓపీఎస్ గా మార్పు చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉన్నది. ముఖ్యమంత్రి గారు పలు సందర్భాల్లో వ్యక్తం చేసిండ్రు. దానికి ఏ విధంగా కార్యరూపం ఇవ్వాలనేది కూడా త్వరలోనే దానికి సంబంధించినటువంటి ఒక మరి సమీక్ష చేయబడి, అలా ఏ విధంగా సమీక్ష చేస్తారో చేయబడి ఒక క్లారిటీ ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి భావన వ్యక్తం చేస్తామని చెప్పి అంటున్నారు. ఇక్కడ పిఆర్సీకి సంబంధించి కూడా కొంత అపోహలు ఉన్నాయి. వాస్తవంగా చెప్పంటారు, పిఆర్సీ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏ మేర కల్పించబడ్డది, ఉమ్మడి రాష్ట్రంలో ఏ విధమైనటువంటి పిఆర్సీ అమలు చేసినాం, ఇవన్నీ మన కళ్ళ ముందు నేను చెప్పంటున్నాను నేను. ఇప్పుడు వాటి గురించి చర్చ కాకుంటే వాళ్ళు ఏదైతుందో ఈ కొత్త పిఆర్సీ ఉద్యోగస్తులకు మెరుగైనటువంటి ఒక వేతభత్యాలు, పిఆర్సీ నథింగ్ బట్టే పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధరలకు అనుగుణంగా వేతభత్యాల సవరణ. పిఆర్సీ వస్తుందని చెప్పాడు, జీతం పెరుగుతుందని చెప్పాను కాదు. ఆ మేరకు వాళ్ళ అంగట్లో సరుకుల ధరలు పెరుగుతాయి, ఆ మేరకు అంగట్లో సరుకులు పెరుగుతాయి. అంగట్లో సరుకుల ధరలు ఏ మేరకు పెరుగుతాయో ఆ మేరకు మాత్రమే పెన్షన్ పెరుగుద్ది. నీ పిఆర్సీ నీకు ఇంక్రిమెంట్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి అంటున్నాను నేను. కాబట్టి తప్పకుండా పిఆర్సీ కానీ ఈ పెండింగ్ డిఎస్ కూడా చెప్పి అంటున్నా, మీరు పెండింగ్ డిఎస్ కూడా విడుదల చేస్తున్న బాధ్యత వచ్చే బడ్జెట్ వస్తుంది మార్చిలో. మార్చిలో బడ్జెట్ వస్తే బడ్జెట్లో క్లారిటీ ఇవ్వాల్సి తప్పనిసరిగా. ఈ పెండింగ్ డిఎస్ చెల్లింపులకు సంబంధించి క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. తప్పకుండా దాన్ని ఈ క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది అన్నట్టుగా భావన కూడా వ్యక్తం చేస్తున్నా. కానీ ఏది ఏమైనా ఉపాధ్యాయులు వీళ్ళ సమాజ నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషిస్తారు. అది తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘమే కానీ ఏ ఉపాధ్యాయ సంఘమే కానీ వీళ్ళు ఉపాధ్యాయ బోధనా వ్యవస్థను బలోపేతం చేయబడగలిగినప్పుడు మాత్రమే విద్యా వ్యవస్థ మనం ఆశించిన మేరకు బోధనా సౌకర్యాలు మనం మెరుగుపరచగలుగుతాము. ఎంతవరకు అయితే ఉపాధ్యాయ సమస్యను పరిష్కరింప చేయడం జరగదో విద్యా వ్యవస్థ మెరుగుపరచడంలో ఏదైతుందో మనకు లోటుపాట్లు కనబడుతుంది. ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరింపజేయబడటానికి ఇలా మీరు కొన్ని సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చిండ్రు, నాకున్న అనుభవంతో కానీ చెప్పంటూ నేను ఇక భవిష్యత్తులో మీరు నాకు ఏ సూచిక చేసినా కానీ ఏదైతుందో నాకున్నటువంటి ఒక అవకాశంతో మరి కేవలం ఇలా గతంలో మిత్రులు అంటుంటారు, కేవలం ప్రతిపక్షాలు చేసే పని ఏముంది, ఆ ప్రశ్నించడమే తప్ప ఇంకేమైనా పని చేసి పెడతారని చెప్పారు. ఇప్పుడు ప్రశ్నించడానికి పరిమితం కాదు, ఇప్పుడు ఏమైపోయినా పని చేసే స్థాయిలోకి వచ్చినాం. ఇప్పుడు ప్రశ్నించడం ఒక భాగం, దాని సమస్యలకు పరిష్కారం చూపెట్టడం కూడా బాధ్యత మీద పడిపోయిందని చెప్పి అంటున్నా. నేను తప్పకుండా ఏదైతుందో ఆ సమస్య పరిష్కారం చూపెట్టే దిశలో కూడా ఏదైతుందో నా బాధ్యతలు నిర్వర్తిస్తా అని చెప్పని నేను ఈ సభాముఖంగా మనం చేస్తున్నాను. ముఖ్యంగా ఈ కాలమాన క్యాలెండర్ ఆవిష్కరణకు సంబంధించి నేను రావడం కొంత జాప్యమైంది. వాస్తవం మీరు ఏ భారత సంస్కృతి ఏదైతే ప్రధానంగా దాని ఒక ఆలోచన విధానంతో ఈ మీ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేయబడడం జరిగిందో, నేను ఈ రాముల వారి యొక్క అక్షింతల కార్యక్రమం వస్తుంది, అక్కడికి పోయి వస్తుంది. దానివల్ల కొంత అంటే అది జాప్యం అని చెప్పి నేను భావించా, అది దైవ కార్యం. ఇలా మొత్తం సమాజానికి దశ దిశ నిర్దేశం చేసేటువంటి కార్యక్రమం ఇది.
రాముల వారు అంటే కేవలం ఒక మతానికే పరిమితమైన విధంగా నేను భావించని చెప్పండి. యావత్ సమాజానికి మార్గదర్శకుడు శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పారు. మరి ఎవరమైనా కానీ ఏదైతుందో శ్రీరామచంద్ర ప్రభు యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా మన భవిష్యత్తు ఏదైతుందో పాలన కొనసాగాలి. ప్రజాభిప్రాయానికి అనుగుణంగా శ్రీరామచంద్ర ప్రభు పాలనకు అనుగుణంగా అంటే ప్రజాభిప్రాయానికి అనుగుణంగా పాలన కొనసాగాలి. ప్రజాభిప్రాయాన్ని గౌరవించినటువంటి ఒక పాలకుల్లో ప్రప్రథముడు శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పారు. తప్పకుండా అందరం కూడా ఆ దిశలో పయనించవలసిన బాధ్యత అందరిపై ఉన్నది. నేను ఎక్కువగా సమయం తీసుకోకుండా మరి ఈ కార్యక్రమాన్ని సఫలీకృతంగా నిర్వహింపజేసినందుకు శాసన మరి మొదటి నుండి కూడా గతంలో కూడా వారు ఇది ఆర్థిక సహాయం అనేది కేవలం దాన్ని మనము మానిటరీగానే ఆలోచన కాదు, వారి యొక్క ఆలోచన విధానాన్ని అది సూచిస్తుందని చెప్పండి, వారి యొక్క ఆలోచన విధానాన్ని సూచిస్తుందని చెప్పండి. మరి ఈ క్యాలెండర్ ముద్రణకు తోడ్పడినందుకు వారికి ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.